మిత్రమా, పూర్వజన్మ పునర్జన్మ విషయాల్లో ఎన్నో అపోహలు ఉంటాయి. కానీ నేను చెప్పే విషయాన్ని మీరు ఆలోచించండి, మీకు ఏది నిజమో తెలుస్తుంది. మన పూర్వజన్మ అంటే మన తల్లిదండ్రులు, మన పునర్జన్మ అంటే మన పిల్లలు. సో కాబట్టి వీరిద్దరి విషయంలో మనం చాలా జాగ్రత్తగా, బాధ్యతగా మనం మెలగాల్సిన అవసరం ఉంది. సో సర్వస్వం త్యాగం చేసి మనల్ని చదివించి ఈరోజు ప్రయోజకులు చేసినటువంటి మన తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో పంపించకుండా మన దగ్గరనే ఉంచుకొని వాళ్ళను ప్రేమగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు మన పిల్లల్ని కూడా వాళ్ళు చిన్న ఏజ్లోనే హాస్టల్స్లో వేసి వాళ్ళకి డబ్బులు పంపించి వాళ్ళకి మన గ్యాప్ ఏర్పడే విధంగా మార్కులు ర్యాంకులే జీవితంగా వాళ్ళని పెంచకుండా వాళ్ళకు కూడా ఆప్యాయత, ప్రేమ, అనురాగం, అనుబంధాలు, బాధ్యతలు తెలిసొచ్చే విధంగా వాళ్ళు నిజ జీవితంలో ఎదురయ్యే సమస్యలను వాళ్ళు వాళ్ళు పరిష్కరించుకునే విధంగా మనం వాళ్ళని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంటుంది. సో అట్లా చేయనట్లయితే వాళ్ళు కూడా పెద్దగా అయిన తర్వాత చిన్న చిన్న సమస్యలకే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు రాకుండా ఉండాలంటే ఈ ఇద్దరి విషయంలో మనం చాలా జాగ్రత్త మెలగాల్సిన అవసరం ఉంది.